Tirupati రూరల్ పరిధిలో హత్యాయత్నం కేసును పోలీసులు ఛేదించారు. Tirupati rural DSP Narasingappa media సమావేశంలో మాట్లాడుతూ గత నెల ఆగస్టులో వెదురుకుప్పం మండలానికి చెందిన బైరాగి రమేష్ అనే వ్యక్తి తనపల్లి వద్ద గొడవపడి హత్యాయత్నానికి పాల్పడ్డారని తెలిపారు. కాగా కాకలూరి హేమ సుధాకర్, బాపన వేణులపై గతంలో పలు పోలీస్ స్టేషన్లో కేసులున్నాయని, వీరిద్దరూ కూడా Tirupati రూరల్ తనపల్లికి చెందిన వారని తెలిపారు. వీరికి గంజాయి అలవాటు ఉండడం వల్ల మత్తులో ఆకృత్యాలకు పాల్పడ్డారని స్పష్టం చేశారు. ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో గంజాయి అన్నది లేకుండా చేస్తామని, ప్రిస్క్రిప్షన్ లేకుండా మత్తు టాబ్లెట్లను విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
గత నెల ఆగస్టు 31/8/2024 అర్ధరాత్రి సుమారు 12 గంటలప్పుడు చిన్నగారిపల్లి గ్రామానికి చెందినటువంటి వెదురుకుప్పం మండలము చిన్నగారిపల్లి గ్రామానికి చెందినటువంటి బైరాగి రమేష్ అనేటువంటి వ్యక్తి రమేష్ యొక్క ఎడమ చేయి పైన, ఎడమ భుజం పైన, డొక్కల పైన పొడవడం జరుగుతుంది. సుధాకర్ అనేటువంటి వ్యక్తి గాంజా అలవాటు ఉన్నట్లుంది, గాంజా అమ్మడం కూడా ఉన్నట్లుంది. అతని పైన గతంలో గాంజా కేసులు ఉన్నాయి. కత్తి కూడా ఎప్పుడు జోలో పెట్టుకుంటా అంటే ఇటువంటి దురలవాట్లకు లోనటువంటి వ్యక్తులే పెట్టుకుంటారు. కాబట్టి ఇది ప్రీవియస్ గ్రడ్జెస్ ఏమి లేకపోయినా చిన్నదానికి అకారణంగా ఎంత తాగితే ఎంత తాగిన మత్తులో ఇటువంటి తీవ్రమైనటువంటి నేరానికి సిద్ధపడడం అనేటువంటిది చాలా దారుణం. సో ఇట్లాంటి తాగుబోతుల పట్ల ప్రత్యేకించి ఎస్పీ గారు చొరవ చూపడం, వీటికి ఓపెన్ బూజింగ్ అంటే బయట బహిరంగ ప్రదేశాల్లో తాగే వాళ్ళ పట్ల, తాగి మోటార్ వాహనాలు నడిపే వాళ్ళ పట్ల రకరకాల నేరాలు జరగడానికి కారణం ఈ తాగుడే. కాబట్టి ఈ Tirupati యొక్క పవిత్రతను కాపాడాలంటే తాగిన వాళ్ళపైన మనం ప్రత్యేక దృష్టి సారించి అటువంటి నియంత్రించగలిగితే ఆటోమేటిక్గా ఇతర అనేక రకాల నేరాలు నియంత్రించవచ్చని చెప్పి ఎస్పీ గారి ఆలోచన. ఈ అంశమైతే గంజాయికి సంబంధించి మన Tirupati జిల్లాగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకమైనటువంటి చొరవ, ప్రయత్నాలు, టీమ్స్ ఫామ్ అయ్యి పనిచేస్తున్నాయి. మీరన్నట్లుగా ఈ గాంజాలో కొన్ని మెడికల్ షాప్స్లు ఇటువంటివి ఉంటే వాటిపైన దృష్టి సారించి అటువంటివి లేకుండా మేము తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.